బాపులపాడు మండలం వీరవల్లి షిరిడి సాయిబాబా ఆలయం నుండి నూతనంగా నిర్మిస్తున్న శివాలయానికి శివలింగ ప్రతిమలు తరలింపు.
కృష్ణా జిల్లా బాపులపాడు మండలం వీరవల్లి గ్రామంలోని షిరిడి సాయిబాబా ఆలయం నుండి అమరావతి ప్రాంతం తాళాయపాలెం నూతనంగా నిర్మిస్తున్న శివాలయానికి శివస్వామి ఆధ్వర్యంలో గత నెలలో మట్టిని పంపించడం జరిగింది. వీరవల్లిలోని షిరిడి సాయిబాబా సేవా సమితి భక్తులు 1,12,000 శివలింగాకార ప్రతిమలను తయారు చేసి తాళాయపాలెంకి శివస్వామి శిష్యులు ద్వారా మేళతాళాలతో ఊరేగింపుగా పంపించడం జరిగింది. ఈ కార్యక్రమంలో షిరిడి సాయి సేవా సమితి సభ్యులు కోడేబోయిన బాబీ, రావి ఈశ్వర్, తవ్వ ఆదిలక్ష్మి, కట్టా సత్యవతి, ఆత్మూరి అరుణ, లంక బేబీ సరోజిని, లంక శ్రీలక్ష్మి, తవ్వ మోహిని, పులిదేవి, యలమంచిలి మాధవరావు, నామాల గాంధీ, పేర్ని ప్రవీణ, రాయి ప్రభావతి, నాగలక్ష్మి, లంక శ్రీవాణి, దుర్గా భవాని, రజని తదితర భక్తులు పాల్గొన్నారు.